एक सेकंड।
कौन है रे? पकड़ पकड़। अस्सलाम वालेकुम। आप जाइए भाई।
मोनू, पूजा का सामान लाया? पंडित जी इंतजार कर रहे हैं।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ఏమైందన్న ఇంత డల్గున్నారు?
ఏం లేదురా, వీళ్ళు లవర్ బ్రేకప్ చెప్పిందని అందులో పురుగుల మందు పోసుకొని తాగిండు. గా ముచ్చట తెలియక పొరపాటున నేను వాడి చేతిలోకి వెళ్ళి తీసుకొని నేను తాగిన. ఇప్పుడు నా చేతిలోకి వెళ్ళి తీసుకొని నువ్వు తాగినావు.
పల్లవి, ఇంటర్లో ఏ గ్రూప్ అమ్మనిది?
ఎంపీసీ.
ఎంపీసీ. మ్యాథ్స్ బాగా చేస్తావు అయితే. 10th లో ఎన్ని వచ్చినాయి?
97.
97 వచ్చినాయి. అయితే బాగా చేస్తావు. మ్యాథ్స్ టైప్ లోనే ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చేయగలవా? ఇప్పుడు సూత్రం పక్కనే ఉంటది, కానీ ప్రాబ్లం జీవితాంతం సాల్వ్ అవ్వదు. అదే సూత్రం చెప్పమే.
సూత్రం ఉండి సాల్వ్ అవుదా? అవుతుందా?
అవడం లేదు మరి.
ఏదబ్బా?
మంగళసూత్రం. సూత్రం జీవితాంతం పక్కనే ఉంటది, కానీ ప్రాబ్లం మాత్రం జీవితాంతం సాల్వ్ అవ్వదు.